అబ్బా! చూడ్డానికి ఎంత బాగున్నాయో కదా, హెయిర్కి ఎంతో లుక్గా ఉన్నాయి ఇవి పెట్టుకుంటే. సో ఏ ఛానల్ చూసినా ఇవే కనిపిస్తున్నాయి. సరే ఇంకా మనం ఎందుకు చేయకూడదు, మన ఛానల్లో ఎందుకు ఉండకూడదు ఈ వీడియో అనేసి నేను ఈరోజు ట్రై చేశాను అనమాట. చిన్న ఈ పిన్స్ జ్యువెలరీ కిట్లో వస్తాయన్నమాట. సో ఇంక ఈ పిన్స్ తీసుకొని ఫస్ట్ బెండ్ చేసేసి ఇట్లా నేను నా హెయిర్కి సిక్స్ కావాలన్నమాట. నాది చిన్న జుట్టే కదా, సో సిక్స్ తీసుకున్నాను. ఈ సిక్స్ని ఇలా బెండ్ చేసి పక్కన పెట్టాను అనమాట. తర్వాత నేను యూజ్ చేసింది కాసులు అండ్ మీకు ముందు బెండ్ చేసి చూపించాను కదా ఆ పిన్స్ అండ్ lotus ఫ్లవర్స్ చేసుకోవడానికి పింక్ అండ్ గ్రీన్ చిన్న కుందన్స్ అనమాట, అంతే. And B seven thousand glue stick చేసుకోవడానికి. ఇంకా ఫస్ట్ ఈ యూ పిన్స్కి నేను చిన్న కాసులు ఉన్నాయి కదా, ఈ కాసులు స్టిక్ చేసేసి కొంచెం కిందకిగా స్టిక్ చేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే అందరూ కాసులు ఒక్కటే పెట్టి పైన సింగిల్ స్టోన్ పెడుతున్నారు, కొంతమంది అయితే ఆ కాసుల మీదే లోటస్ ఫ్లవర్ పెడుతున్నారు, అసలు ఆ కాసు కూడా కనిపించకుండా పెట్టేస్తున్నారు అనమాట. అట్లా కాకుండా నేను కొంచెం డిఫరెంట్గా చేద్దాము అనేసి లోటస్ పైన పెట్టి కాసు కొంచెం కింద కాసు కనిపిస్తుంది, పైన లోటస్ కనిపిస్తుంది అనమాట. కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది, క్లియర్గా చూడడానికి కూడా ఘనంగా ఉంటుంది పెట్టుకున్న హెయిర్కి అనేసి అట్లా చేశాను అనమాట. అందుకని కాసు కొంచెం కిందకి స్టిక్ చేసుకుంటే పైన లోటస్ అనేది బాగా స్టిక్ అవుతుంది. సో ఇంక ఇలా సిక్స్ లోటస్ కూడా ప్రిపేర్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డ్రై అయిన తర్వాత కట్ చేసుకొని ఫైనల్గా ఇట్లా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నాకు దేని మీద పెట్టి చూపించాలో అర్థం కాక మా పాపది వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండే ఈ వైట్ బ్యాండ్ ఉంటే దాని మీద చూపించాను అనమాట. ఇకేముంది, ఫైనల్గా ఇంకా పెట్టుకోవడమే కదా. మంచిగా ఫ్రెంచ్ ప్లాట్ వేసుకున్నాను, జర్నీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ చాలా స్పెషల్గా ఉంటుంది అని. ఇక నా హెయిర్లో పెట్టేదైతే ఎవరో కాదు, మా ఆయన రోజు చెవిలోనే పూలు పెడతారనుకున్నాను. ఈరోజు తల్లో కూడా పెట్టమంటే ఓకే అన్నారు. తల్లో అయినా చెవిలో అయినా పూలు పెట్టుకోగలిగే కెపాసిటీ ఉంది హస్బెండ్స్కే కదా. సో ఇంకా తనతో ఇలా పెట్టించుకొని, నాకు నేను వీడియో తీసుకోవడం కూడా కష్టమే కదా, సో టైంకి ఆయన వచ్చారనేసి ఇంకా ఆయనతో అలా పెట్టించుకొని వీడియో తీసుకున్నాను అనమాట. ఫైనల్గా ఇలా రెడీ అయింది. ఎంతో అందంగా ఉన్నాయి హెయిర్కి. నచ్చితే ఎలాగో ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ముందే రెడీ చేసి పెట్టుకోండి, హెల్ప్ హెల్ప్ అవుతాయి మనకి ఫెస్టివల్ టైంలో. సో తప్పకుండా ట్రై చేయండి.